శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు మాజీ పార్లమెంట్ సభ్యులు స్వర్గీయ మాగుంట సుబ్రహ్మిరెడ్డి సతీమణి మాజీ కావలి ఎమ్మెల్యే శ్రీమతి మాగుంట పార్వతమ్మ భౌతిక దేహానికి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి భౌతిక దేహానికి పూలమాలయ శిఘన నివాళులర్పించారు కావలిలోని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పి అలైఖ్య తిరువేది ప్రసాద్ కల్గుంట మధుబాబు నాయుడు తదితరులు స్వర్గీయ మాగుంట పార్వతమ్మ భౌతిక దేహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించారు కావలిలో మాజీ ఎమ్మెల్యేగా శ్రీమతి మాగుంట పార్వతమ్మ చేసిన సేవలు మరువలేనివని కావలి ట్రాంకు రోడ్డుకు మాగుంట పార్వతమ్మ పేరును నామకరణం చేస్తున్నామని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు మాగుంట పై కార్యక్రమంలో కావలి పట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు మాగుంట సుబ్బ్రామరెడ్డి అభిమానులు మాగుంట సుబ్రామరెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు అమృతమూర్తికి అశ్రునివాళి అర్పిస్తూ ఆంధ్ర మదర్ తెరిసగా అన్నపూర్ణగా నెల్లూరు జిల్లా కీర్తి పతాకాన్ని నెల్లూరు అంటే అన్నదాతలకి లేనటువంటి నెల్లూరులో కొన్ని వేల కుటుంబాలకు అన్నదానం చేసిన వ్యక్తిగా పేద బడుగు బలహీన వర్గాల్ని హక్కును చేర్చుకున్న మాతగా ఎనలేని సేవలు అందించిన శ్రీ మాగుంట పార్వతమ్మ గారి మరణం ఈ రెండు జిల్లాలకి తీరని లోటు ఎంతోమందికి స్ఫూర్తినిస్తూ వివిధ ప్రాంత ప్రజలకు ఎనలేని సేవ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు వైపున భర్తను కోల్పోయి భర్త ఆశయ సాధన కోసం కుటుంబ నైపుణ్యం కో కుటుంబ యొక్క కీర్తి పతాకం ఎగరేవేయడం కొరకు పార్లమెంటులో ప్రవేశించి నెల్లూరు జిల్లా యొక్క కీర్తిని ప్రకాశం జిల్లా యొక్క కీర్తి సమస్యలను బెజవాడి గోపాలరెడ్డి గారి ఆశయాలను మాగుంట కుటుంబం యొక్క గొప్పతనాన్ని పార్లమెంటులో చూపించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు తర్వాత వచ్చిన రాజకీయ నేపథ్యంలో కావల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు చేసి కావలలో జరిగిన అభివృద్ధి అంటూ ఉంది అంటే అది ఒక్క మాగుంట పార్వతమ్మ గారి దయవల్లే జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ముఖ్యంగా కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కావచ్చు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆధునీకరణ కావచ్చు ముఖ్యంగా కలిగిరి కొండాపురం జలదింక మండలాల రైతాంగానికి నీళ్లు అందించే కార్యక్రమంలో కొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర్వ కాలంని ఎక్కడో ఏఎస్ పేట దగ్గర ఆగిపోతే దాన్ని రాళ్ళపాడు చెరువు వరకు తీసుకొచ్చి పోరాట యోధురాలుగా రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పోరాటాలతో సాధించిన ధీరోదాత్త శ్రీ మాగుంట పార్వతమ్మ గారు అందుకే మాగుంట పార్వతమ్మ గారు అంటే మా మండలాల్లో ప్రతి రైతుల యొక్క గుండెల్లో ఆమె చిరస్థాయిగా మిగిలారు ఈరోజు కావలిలో పాలిటెక్నిక్ కాలేజీ వచ్చిన కావులే అభివృద్ధి చెందిన మాగుంట పార్వతమ్మ గారే రాజకీయ నాయకుల్లో విలువల కోసం పోరాడేటువంటి వ్యక్తి మాగుంట పార్వతమ్మ గారు కావలలోనే ఇల్లు ఏర్పరచుకొని నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ చిన్న కార్యకర్త మొదలు పెద్ద కార్యకర్త వరకు చిన్న సమస్య ఉందన్న కలెక్టర్ దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళి దగ్గరుండి సమస్యలను పరిష్కరింపజేసిన మహోన్నతమైన వ్యక్తి ఇప్పుడు ఈనాటి రాజకీయ నాయకులకు భిన్నంగా రాజకీయాలు కనుమరుగైపోతున్న సిద్ధాంతాలు కనుమరుగైపోతున్న రోజుల్లో రాజకీయ విలువలను పెంచినటువంటి అమృతమూర్తికి ఈరోజు మేము కావలి నియోజకవర్గం పరుతుల తరపున రెండు లక్షల నలభై మూడు మంది ఓటర్ల తరపున ఆ తల్లికి నివాళులు అర్పిస్తున్నాం ముఖ్యంగా కావలి ఆమె లేని లోటు ఈరోజు ఎవరు పూడ్చేది కాదు అందుకని ఆమె జ్ఞాపకార్థం కావలి ప్రజలందరూ కూడా నిరంతరం ఆమెను తలుచుకునే విధంగా కావలి యొక్క ట్రంకు రోడ్డు ఫోర్ లైన్స్ అయ్యింది అంటే ఆ మహాతల్లి యొక్క కృషి అందుకనే దాన్ని మున్సిపల్ తీర్మానంలో పెట్టి కావలి ట్రంకు రోడ్డును మాగుంట పార్వతమ్మ ట్రంకు రోడ్డుగా నామకరణం చేసే దిశగా అడుగులు వేస్తామని కూడా కావలి నియోజకవర్గం తరఫున తెలియజేస్తున్నాం అటువంటి తల్లి వ్యక్తిగతంగా నా రాజకీయ గురువు నేను రాజకీయాల్లోకి వచ్చింది రెండు వేల ఐదులో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్న టైంలో నా రాజకీయ ఆరంగాటానికి దారి తీసి నన్ను ప్రోత్సహించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో పోటీ చేసే క్రమంలో కొన్ని వందల మందికి పోలు చేసి మంచి వ్యక్తి వచ్చాడయా మీరు పోటీలు గెలిపించండి అని చెప్పి ఇంట్లో కూర్చొని నిరంతరం కావలి ప్రజలతో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన తల్లిని కోల్పోవటం ఈరోజు నిజంగా మా అందరికి కూడా చాలా బాధాకరమైన విషయం ఆ తల్లి ఆత్మశాంతి చేకూరాలని ఆమె ఆశయ సాధనలో నిరంతరం కూడా ఆమె అభిమానిగా ఆ తల్లికి ఒక బిడ్డగా నా రాజకీయ గురువుగా ఆమె ఆశయాలను చేయటంలో నిరంతరం కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ మాగుంట పార్వతమ్మ గారు జోహార్ మాగుంట పార్వతమ్మ గారు జోహార్ మాగుంట పార్వతమ్మ గారు